చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సెన్సార్ ఆఫీసర్స్, మంచి సినిమా తీశారు చేశారు. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలన్నీ ఉన్నాయి. ఇవాళ నైట్ ఓవర్సీస్కి ప్రింట్స్ డెలివరీ ఇవ్వటం స్టార్ట్ చేస్తున్నాం. అందరూ రాత్రింబవళ్ళు 24 hours last 3-4 days director Sukumar గారు కానివ్వండి, డిఓపి రత్నవేల్ గారు కానీ, మా మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్, డిటిఎస్ మధు గారు, అక్కడ డిఐ డిపార్ట్మెంట్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ డే అండ్ నైట్ కష్టపడి సినిమాని అనుకున్న టైంలో పూర్తి చేసి, ఎందుకంటే ఈ మధ్య చాలా రూమర్స్ అంటే వస్తూ ఉన్నాయి, వస్తుందా రాదా, సినిమా రాదు, సెన్సార్ అవ్వలేదు, పోస్ట్పోన్ అవుతుంది, 13కి వస్తుంది, 14కి వస్తుంది, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. సో అవన్నీ జస్ట్ రూమర్స్గానే మిగిలిపోతా మా సినిమా అనుకున్నట్టుగా జనవరి 10న వరల్డ్ వైడ్
అత్యధిక number of screens
maximum prints, అంటే ఇప్పుడు దాకా ఒక తెలుగు సినిమా ఇంత అత్యధిక స్క్రీన్స్లో కానీ ప్రింట్స్తో కానీ రిలీజ్ అవనటువంటి విధంగా రిలీజ్ అవుతుంది, అత్యధిక ప్రింట్స్తో. అది మన ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చి సుమారుగా 1250 స్క్రీన్స్లో రిలీజ్ అవుతుంది సినిమా. ఓవర్సీస్ అన్నీ టోటల్గా కలుపుకుని 1450 నుంచి 1500 స్క్రీన్స్లో రిలీజ్ అవుతుంది. This is అంటే ఇక ఇంత మ్యాసివ్ వైడ్ రిలీజ్ ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి లేదు, ఇదే ఫస్ట్ సినిమా అవుతుంది.
ఈ మధ్యకాలం మ్యాసివ్గా
మెయిన్ ఏరియాలో ఒక బ్రిడ్జిని బ్లాక్ చేసి మేము ఒక 8 hours, అది ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ అనే సినిమా హాలీవుడ్ సినిమా వాళ్ళే చేయగలిగారు. ఆ తర్వాత మేమే బ్లాక్ చేయగలిగి it took around 45 days ముందర మేము పర్మిషన్ పెట్టుకుని చేసామన్నమాట. సో మేము షూట్ చేస్తున్న విధానం అది చూసి they were so impressed and మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, మేము we want to be a part of the project అని. అప్పుడు మేమందరం డిసైడ్ చేసుకుని ఏమనుకున్నాం అంటే, మన ఈ సినిమా కథ తెలుసు మాకు, ఈ స్కేలు ఈ కథ బట్టి దీన్ని ఇంటర్నేషనల్గా చాలా వైడర్ మార్కెట్కి రీచ్ అవ్వటానికి స్కోప్ ఉన్న ఫిలిం ఇది అని మేము చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేసాం. సో అందుకని అప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్, their ఎక్స్పర్టైజ్ని use చేసుకుని మనం జపాన్ కానివ్వండి, కొరియన్ మార్కెట్ కానివ్వండి, జర్మనీ మార్కెట్ కానివ్వండి, ఫ్రెంచ్ కానీ, ఆ తర్వాత రష్యన్ ఫెడరేషన్ కంట్రీస్ ఉన్నాయి, ఆ కంట్రీస్లో కానీ, సౌత్ అమెరికన్ కంట్రీస్లో లాంగ్వేజెస్లో డబ్ చేసి రిలీజ్ చేయటానికి మ్యాసివ్ స్కోప్ ఉన్న ఫిలిం. సో మన తెలుగు సినిమా స్పాన్ని పెంచటానికి అట్ the సేమ్ టైం ఈ సినిమా కథ, కల్చర్ కూడా ఉపయోగపడి సో ఆ వైడర్ రిలీజ్కి యూజ్ అవటానికి వాళ్ళు
ఇది మనకి హెల్ప్ అవ్వచ్చు, హెల్ప్ అవుతుంది.
ఎక్స్పీరియన్స్ మనకి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళతో టైఅప్ అవడం జరిగిందనమాట. సో ఇప్పుడు జనవరి 10th రిలీజ్తోనే ఈ సినిమా అయిపోదండి. This lot of process that is going on behind. 10th తర్వాత నేను ఇందాక మీకు చెప్పినట్టుగా జర్మన్ కానీ, ఫ్రెంచ్ కానీ, జపనీస్, కొరియన్ ఇవన్నీ లాంగ్వేజెస్లోనూ డబ్ చేస్తా రిలీజ్ చేస్తున్నాం మేము.
ఫస్ట్ టైం
రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తాం.
ఇది planning like that, already the planning is happening, జరుగుతూనే ఉంది. సో ఈ సినిమా Jan 10th నుంచి నాకు తెలిసి ఒక 6 నెలల పాటు వివిధ వివిధ దేశాల్లో రిలీజ్ అవుతూనే ఉంటుంది. సో అంత స్పాను, ఆ కల్చరు మా కథలో ఉందని మేము నమ్మి, యూనివర్సల్గా అందరూ కనెక్ట్ అయ్యేలాగా ఉంది అని నమ్మి దానికి తగ్గట్టుగా we are working towards that.
యూనివర్సల్గా కనెక్ట్ అయ్యే
ఈ ప్రాసెస్లో మన తెలుగు సినిమా స్పాన్ కూడా పెరగటానికి, ఇది మార్కెటింగ్ వైజ్ పెరగటానికి హెల్ప్ అయితే ఇంక అంతకంటే మాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉంటారు.
మహేష్ బాబు సిక్స్ ప్యాక్ చేశాడు.
ఏమండి?
మహేష్ బాబు సిక్స్ ప్యాక్ చేశాడని అందరూ ఎంతవరకు హెల్ప్ అవుతుంది?
యా అంటే సిక్స్ ప్యాక్ అంటే టోన్డ్ బాడీ అండి, టోన్డ్ బాడీ కోసం. బట్ సిక్స్ ప్యాక్ షార్ట్లు అంటూ అట్లా ఏముండవు. బట్ బాడీ షార్ట్స్ అంటే అవసరమైన మేరకు కథకి ఏం చూపించాలో, ఎలా రెలవెంట్గా చూపించాలో అలా ఉంటాయి. అది
Sub titles ఏమన్నా other language?
Yeah subtitles already we have done అండి.
ఎన్ని లాంగ్వేజ్?
అది
ఇంగ్లీష్
ఇప్పుడు ప్రస్తుతానికి తెలుగు మార్కెట్ ఉన్న చోట్లే రిలీజ్ చేస్తున్నాం కదా. సో దుబాయ్కి వాటికి కూడా సబ్ టైటిల్స్తో రిలీజ్ చేస్తాం.
Same day
yeah సైమల్టేనియస్గా.
sir. టైటిల్కిను cinema స్టోరీకి ఏమైనా సంబంధం ఉందా?
ఆ సినిమా చూసినాక మీకు
యా టైటిల్కి సినిమాకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మీరు సినిమా చూసినాక మీకే అర్థమవుతుంది.
సినిమా చూసి
మీకు ఆడియో రిలీజ్లో కొంచెం చెప్పి చెప్పనట్టుగా సుకుమార్ గారు చెప్పారు, వన్ నేనొక్కడినే అనేది. మీరు సినిమా చూసినాక డెఫినెట్గా you will connect the title to the story idea. కోసం ఎవరైతే బాగుంటారు అనుకుని గౌతమ్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాడని మేము బిలీవ్ చేసాము. మేము బిలీవ్ చేసినట్టుగా పర్ఫార్మెన్స్ కానీ డబ్బింగ్ కానీ ఎక్స్ట్రాడినరీగా చేశాడు. అంటే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. You will be, అంటే అందరూ స్టన్ అయిపోతారు, ఇంత ఇదిగా ఇంత ఈజీతో పర్ఫామ్ చేశాడు. డబ్బింగ్ చెప్పేటప్పుడు వన్ టేక్, సింగిల్ టేక్స్తో. And use to ask Sukumar గారు నా నెక్స్ట్ సీన్ ఏంటి, నా డైలాగ్ ఏంటి, use to involve and do it. We are so happy. అంటే ఈ ఎంజాయ్డ్ పర్ఫార్మింగ్. మేము కొంచెం టెన్షన్ పడ్డాం, ఫస్ట్ సినిమా కదా ఎలా చేస్తాడా ఏంటి అనుకునేవాళ్ళం. కానీ తను ఎంజాయ్ చేశాడు. మాకు కావాల్సింది అదే, ఎంజాయ్ చేస్తే, మనం చేసే వర్క్ని ఎంజాయ్ చేస్తే the output అదే వస్తూ ఉంటుంది, తెలుస్తుంది మనకే ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది.
output. మీరు ఫస్ట్ నుంచి చూస్తే అంటే సాంగ్ టీజర్స్ వదిలేసి కృష్ణ గారి బర్త్డే అప్పుడు వదిలిన ట్రైలర్ కానివ్వండి, నెక్స్ట్ మా హీరో మహేష్ బాబు గారి బర్త్డే అప్పుడు కానివ్వండి, మొన్న మొన్న ఒక 1 minute trailer వదిలింది కానివ్వండి, వీళ్ళని ఏమాత్రం మిస్లీడ్ చేయకూడదు, దీంట్లో ఇంకేదో ఉంది, ఒక మిస్టరీ, ఒక మిస్టేక్ ఫీలింగ్ అనేదాన్ని మిస్ అవ్వకుండానే ప్రతి ట్రైలర్లోనూ చెప్పుకుంటా వెళ్ళాం. సో కథ కూడా సినిమా కూడా అట్లాగే ఉంటుంది.
ఇది.